హాయ్, హలో, నమస్తే అండి. మనకి వర్షం పడినప్పుడు ఇంట్లో దోశ పిండి ఉందంటే ఎన్నెన్నో ఆలోచనలు వస్తాయి. వేడివేడిగా తినాలనిపిస్తుంది ప్రతి ఒక్కళ్ళకి. ఈవినింగ్ స్నాక్స్కి బోండా చేసుకోవటము, లేదంటే ఊతప్పం వేసుకోవటము, లేదంటే పునుగుల్లా చేసుకోవటము, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు. ఇంట్లో మేము బోండా చేయాలనుకున్నాను అనమాట. చల్లగా ఉంది కదా, ఈవినింగ్ స్నాక్స్ లెక్క అలా బోండాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి, శనగబేడలు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు అన్నీ వేసి మంచిగా మిక్స్ చేసేసి, ఇంకేముంది, పొయ్యి మీద బాండిలు పెట్టి ఆయిల్ పోసేసుకున్నామా, బోండా వేసేసుకున్నాను. అలా 2-3 ట్రిప్పులు వేసేసాను అన్నమాట. బోండాలు అయితే చాలా బాగున్నాయండి. చూసారా, మనం బయట తెచ్చుకునే వాటికన్నా కూడా మనం ఇంట్లో చేసుకుంటే ఫుల్గా తినొచ్చు. బయట ఏంటంటే మనం తినలేము, ఇంట్రెస్ట్ ఉండదు. అలా ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళు చేసుకొని తినొచ్చండి. ఈ చల్లగా ఉంది కాబట్టి క్లైమేట్, కొందరు ఏంటంటే బజ్జీలు చేసుకుంటారు, ఎవరిష్టం వాళ్ళదన్నమాట. ఈ బోండాలోకి ఏమనుకుంటున్నారా, కొబ్బరి చట్నీ అండి. కొబ్బరి చట్నీ చేశాను నేను, చాలా బాగుంది. నేను రీల్ కూడా పెట్టాను అనమాట, షార్ట్స్ పెట్టాను కొబ్బరి చట్నీ అనేది ఫుల్ వీడియోనే పెట్టాను. చూసారా, చాలా బాగుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.